హాయ్ ఫ్రెండ్స్ అలాస్కి వెల్కమ్ అందరూ ఎలా ఉన్నారు అందరు బాగున్నారా అందరూ బాగున్న నేను మాటలు చనాపప్పు ఇలా ఉడకపెట్టుకోవాలి క్యాబేజీ ధనియాల పొడి కారం పసుపు ఉప్పు పోపు గింజలు పట్టలవంగ ఆనియన్ కరివేపాకు ఇది కొబ్బరి జీడిపప్పు గసాలు కొబ్బరి పేస్టు దాని వాటర్ ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేస్తున్నాము క్యాబేజీ టమాటా పప్పు క్యాబేజీ టమాటా ఇప్పుడు ఆనియన్ కూడా అందులో వేసేస్తున్నాము ఇప్పుడు టమాటా కూడా వేసేస్తాము వేసి బాగా కలిపి మూత పెట్టాలి ఉడకపెట్టుకోవాలి ఇప్పుడు పసుపు పసుపు వేసి బాగా కలుపుకోవాలి ఉప్పు కూడా వేస్తున్నాము రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడు కారం ఇဲ့పరే దనియాల్ పారి ఇဲ့పరే కొబ్బరి పేస్ట్ ఇప్పు ఇవన్నీ బాగా కలపాలి అంచా మిక్స్ చేయు ఇဲ့పరే ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి ఉప్పు కారం అన్నీ వేసాం కదా ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుంటే వాటికి పడతాయి మంచి ఇప్పుడు దీని మీద మూత పెట్టేద్దాం మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు అలాగో అని ఉడికిపోతాయి ఉడికిపోయింది ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి ఇప్పుడు మనం స్టవ్ మీద మా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి పోపు గిన్నెలు పట్టాల వల్ల అలాగా వేస్తాను ఈ అయిన తర్వాత కరిప ఇప్పుడు ఈ పోపులు వేసాము మంచిగా కనిపెడతాను అంతే ఎంతో టేస్టీ టేస్టీ క్యాబేజ్ చనపప్పు మసాలా కానీ రాని మీరు కూడా ట్రై చేసి ఇదంతా కామెంట్ బాక్స్లో పెట్టండి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బిల్లైకాన్ని టిక్కని కొట్టండి లైక్ చేయండి షేర్ చేయండి ఈ వీడియోతో ఇంతే మరో వీడియోతో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సాయిగా బాయ్ బాయ్ కడా